ఈ కథలు ఇటు చెప్పుకుంటానే ఇంకా భిక్షాటన చెప్పుకుంటానే యాడ కూడా పోయి చెప్పుదామంటే కూడా మా కథలు ఏ పిల్లలు ఎనబడతారు, పాల పిల్లలు ఏ పాత్ర లేదా అంట ఊర్లో కూడా. మా బుర్రకథలు వినడం లేదు. మాము ఇట్టే అడుక్కుంటా ఎన్నా చేసుకున్నాము, ఇట్టే బతుకుతున్నాము, ఇట్టే పోతున్నాము. మా పిల్లలు ఇదే బతికైపోయింది. మా పిల్లలకు చదువుకునే పిల్లలు గిన్నెలు తీసుకొని పోయి భిక్షాటన చేసుకునే బతుకు వచ్చింది. మాకు ఏది రాక, మాకు ప్రభుత్వం ఏమి ఇవ్వక, మేము అందరము కన్యగా మా బుడగ జంగాల బతుకు చాలా ఆందోళన అయిపోయింది. మా పిల్లలు, మాకు మా భార్యలు ఇప్పుడు కూడా అడగ తినే తప్పలేదు. నెత్తి మీద మూటలు, ఇలా చిన్న చిన్న వ్యాపారాలు ఇవే ఉండయి. కానీ మాకు ఏ ప్రభుత్వం కూడా ఇంత సహకారం చేయలేదు కదా నాయన. మాకు బుడగ జంగాలకు ఎవరు కూడా వాళ్ళకు దయ రాదు, దాక్ష్యం రాదు. ఆడవాళ్ళ కథ లెక్కనే అయిపోయింది. చుట్టూ ముట్టు పొగ వాడేరా, మాకు చుట్టమనే దిక్కు లేదన్నా. ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ నాయకులు వచ్చినా, ఏ ముఖ్యమంత్రులు వచ్చినా, మా పిల్లలకు అన్నము లేదయ్యో, మా భార్యల్ని బోధించాలి ఏమయ్యా. మంగళ సూత్రాలకు కూడా తక్కువ వాళ్ళు ఉన్నారు. అడగ తిని బతుకుతున్నాము మా బుడగ జంగాలం.
పని పాట చెయ్యలేదమ్మా ఊళ్ళోకి పోతే.
ఊర్లే పోతే మీరు పనులు చేసుకోరా, కూలి పోరా, మీకేమైంది? బాగుండారే, మీకేం కాలు పోయిందా, కన్ను పోయిందా, మీకేం తక్కువ ఉంది అయ్యా? ఇట్లా మమ్మల్ని ఏలికిచ్చి చంపుతారయ్యా. ఓ గవర్నమెంట్, మమ్మల్ని కల్లా చూడండి నాయ. మాకి ఉద్యోగాలు లేవు, పింఛన్లు లేవు, మా పిల్లలు మాకు ఇట్లా ఈ ఆందోళన చేరుతున్నాం నాయన. ఎవరిని అడిగినా, ఏ తండ్రి అన్నా, ఏ కలెక్టర్ అన్నా, ఏ ఎండి ఆఫీసు పోయినా, ఏ ఇందిరా పార్కునారు పోయినా, ఢిల్లీ పోయినా కూడా ఇదే ఉంది నాయన. మా పిల్లల్ని మమ్మల్ని రక్షించి మాకు ఏదో ఓ దారి చూపిస్తే మీ ప్రభుత్వము ఏలాంటికి మా బుడగ జంగాలము మిమ్మల్ని దేవునితోటి తలుచుకొని మీ ఫోటోలు మా ఇండ్లలో
ఇప్పుడు మీ కుల వృత్తికి సరైన ఆదరణ లేదంటారా?
లేదు, లేనే లేదు. మా భార్యలు లేదు, మా పిల్లలకు లేదు, మా ముసలోళ్ళకి లేదు. మా ముసలోళ్ళ బుడగ జంగాల కంటే ఏమన్నంటే పింఛన్లు అంటే మీది అది క్యాస్ట్, మీ పిల్లలు బడికి పోతే మీది ఏమన్నా క్యాస్ట్ ఉందా, మళ్ళీ వెనక్కి పంపించేది, మళ్ళీ తిరిగేది ఆర్డీఓల ఆఫీసులు, ఎంఆర్ ఆఫీసులు తిప్పి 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 మమ్మల్ని చంపి పెట్టి మాకు న్యాయం చేయలేదు నాయనా. ప్రభుత్వం ఉంది, ఇప్పుడన్నా కళ్ళారా ఉంటే వాళ్ళ ఇంటి దేవుళ్ళు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ బిడ్డల్ని సమ్మ దీవించి మా యాచకులతో వాళ్ళ గొప్ప పేరు చేస్తాము. మా బుడగ జంగాల వాళ్ళ కుటుంబం, పిల్లల, పాపలు, మా పిల్లలు అడిపాలు లేకుండా వాళ్ళ పిల్లలు కూడా చల్లగా వాళ్ళ కొడుకులు బిడ్డలు ఉండేటట్ట వాళ్ళ ఇంటి దేవుళ్ళు, వాళ్ళ పెద్దలు, వాళ్ళ ఆయన వాళ్ళు, వాళ్ళ అమ్మలకి బాగా దీవిస్తాం. మా బుర్రకథలలో బాగా పొగుడతాం.
Okay sir.
ఊర్లోకి తమ్మూరు వేసుకొని బిచ్చానికి పోతా సార్. పోతే ఏమంటారు ఊర్లో, నీకు కాలు పోయిందా, నీకు కన్ను కుంటే, కన్ను పోయిందా, నీకు కాలు కుంటే అరసొద్దు, నువ్వు ఎందుకు అరుస్తున్నావు, ఏమైంది నీకంటూ, పని చేసుకొని బతుకు అంటారు సార్. ఒక పింఛను కాటికి పోతేనా పింఛను ఇయ్యరు. ఇన్ని సంవత్సరాల నుంచి కథ చెప్తున్నాం, ఇంత కళాకారుల పింఛను వద్దా మాకు? ఎవరు ఇవ్వటం లేదు, మమ్మల్ని పట్టించుకోవటం లేదు. మా చదువుకున్న పిల్లలు ఆ క్యాస్ట్ లేక నెత్తిన మూటలు వేసుకొని గ్యాస్ రిపోర్ట్లు వ్యాపారం. ఏమన్నా మాకు ఉద్యోగాలు ఇవ్వండి సార్ అని పోతే మీకు క్యాస్ట్ ఇవ్వండి అంటారు. మేమేమని పోయి చెప్పాలా? మాకు ఇస్తేనా మేము పోయి ఆడ క్యాస్ట్ ఉంది, మాకు ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పాను.
మీ కుల ధృవీకరణ పత్రం ఇవ్వాలంటారు.
ఇవ్వాలి సార్. మేము ఎట్లా బతకాలి సార్? మేము ఇదే బతికే, మా పిల్లలు ఇదే బతికే. ఇంకా రాంగ రాంగ మమ్మల్ని ఊర్లో కూడా తిరగనీయకూడదు అని అంటున్నారు.
చాలా సరిపోతున్నారు
మా కడుపుకి ఎట్లా బతకాలా, మా పిల్లలకి ఎట్లా, మా బట్ట ఎట్లా, మా పొట్ట ఎట్లా, మా పిల్లలు ఏమైతే అట్లా పోసేయాలి. ఊర్లో కూడా తిరగనీయకుండా చేస్తున్నారు.